Hi friends, welcome to Aishwarya online. So friends, ఈ వీడియోలో నేను ఎలక్షన్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే నేను మీకు ఇవ్వబోతున్నాను. కాబట్టి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు చూస్తున్న ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనబడుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఎక్కువ మందికి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అంత ఇంపార్టెంట్ అనమాట ఈ వీడియో. అదేంటంటే మనకి ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎంపీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్. ఈ ఎలక్షన్కి సంబంధించి కొందరికి మనకి ఇంటింటికి అయితే ఓటర్ స్లిప్స్ అయితే ఇచ్చుకుంటూ పోతూ ఉంటారు, అవునా కదా? సో ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదుగురు ఉన్నారనుకోండి, నాలుగే ఓటర్ స్లిప్లు ఉంటాయి. ఇంకొకరు ఓటు హక్కు ఉంటుంది కానీ ఆ స్లిప్ ఇవ్వకపోవచ్చు, ఓకేనా? అయితే ఆ ఒక్కరు మరి వేయడానికి అర్హులు కాదా, ఓటు హక్కు ఉంది కదా అంటే ఖచ్చితంగా వేయచ్చు. అది ఎలాగంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏ పోలింగ్ బూత్లో పడింది అనేది చెక్ చేసుకోవాలి. అది ఎట్లా అనేది మనం ఆల్రెడీ వీడియో చేశాను, అది నేను ఇక్కడ పైన కానీ ఇట్లా సైడ్ కానీ ఇస్తాను. లేదంటే మనం కింద వీడియో డిస్క్రిప్షన్లో కూడా అవి ఎక్కడ పడింది, ఏ బూత్లో పడింది, మన సీరియల్ నెంబర్ ఏంది అనేది కూడా నేను చెప్తాను. అంటే కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి ఒకసారి. అయితే అది మనకు అడ్రస్ అంటే పలానా ఏంటిది హై స్కూల్లో పడింది, పలానా రూమ్ నెంబర్ అని అక్కడికి వెళ్ళండి. వెళ్ళినాక మనకి ఆ ఎన్నికల అధికారులు ఉంటారు కదా, ఎన్నికల అధికారులు మన స్లిప్ అది ఓటర్ అది పట్టుకొని వెళ్తే మనకి స్లిప్ పట్టుకొని వెళ్తే మనకి form17A అని మనకు ఫిలప్ చేయించుకుంటారు మనతోని. అండ్ డిక్లరేషన్ కూడా రాయించుకుంటారు, అండ్ తంబు పెట్టించుకుంటారు, సైన్ చేయించుకుంటారు, ఫోటో తీయించుకుంటారు. అండ్ మన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ప్రకారము లేకపోతే మన ఐడి ప్రూఫ్ ప్రకారము ఫుల్ డీటెయిల్స్ అయితే రాయించుకొని మనకి సైన్ చేయించుకొని ఒక వీడియో రూపకం కూడా వాళ్ళు రికార్డ్ చేసుకొని ఓటు అయితే ఖచ్చితంగా వేయించుకుంటారు. ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అండ్ ఓటు హక్కు ఈ విధంగా వేయలేకపోయాను అంటే స్లిప్ రాలేదు, నేను వేయలేనా ఈసారి అని బాధపడద్దు. ఖచ్చితంగా వీడియోని ఖచ్చితంగా అందరికి చేయండి, ఇది మన బాధ్యత కాబట్టి వీడియోని అందరు షేర్ చేయండి, ఈ విషయాన్ని అందరికి తెలియజేయండి, ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా వచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. నేనైతే ఖచ్చితంగా ఓట్ వేస్తాను, మీరు కూడా మరి కామెంట్లో చెప్పండి. డౌట్స్ ఏమున్నా కూడా కామెంట్లో అడగండి. ప్రతి విషయానికి సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను, సెంట్రల్ కావచ్చు, స్టేట్ కావచ్చు. అండ్ ఓటర్ ఐడికి సంబంధించి, ఆధార్ కార్డుకి సంబంధించి ప్రతి వీడియో అనేది నేను అప్డేట్ చేస్తూనే ఉన్నాను. మన వీడియోలో సెక్షన్లో కూడా ఉన్నాయి కూడా, ఓకేనా? ముఖ్యంగా voter ID ప్రజెంట్ నడుస్తుంది కాబట్టి ఓటర్కి సంబంధించిన ప్రతిదీ కూడా మన వీడియో సెక్షన్లో ఉంది. నేమ్ ఎట్లా చేంజ్ చేసుకోవాలి, అడ్రస్ ఎట్లా చేంజ్ చేసుకోవాలి, నియోజకవర్గం ఎట్లా చేంజ్ చేసుకోవాలి, ఫోటో ఎట్లా చేంజ్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎట్లా చేంజ్ చేసుకోవాలి, తండ్రి పేరు ఎట్లా చేంజ్ చేసుకోవాలి, భర్త పేరు ఎట్లా యాడ్ చేసుకోవాలి, ఇట్లా రకరకాలుగా voter ID ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, చాలా రకాలుగా ఉన్నాయి, చూడండి ఒకసారి. ఓకేనా friend? Thank you, thank you very much.